హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చల్ల చల్లని semiya saggubiyyam payasam. ఎప్పుడు చేసినా ఈ సగ్గుబియ్యం పాయసం ఒకే రుచిగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చల్ల చల్లని semiya saggubiyyam payasam తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకుని హీట్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 లేదా 3 స్పూన్ల దాకా జీడిపప్పు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ జీడిపప్పు గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా జీడిపప్పు ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో కప్పున్నర దాకా semiya వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ semiya పచ్చిదనం పోయే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా semiya నెయ్యిలో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కాచిన పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2-3 స్పూన్ల దాకా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని ముందుగా నానబెట్టుకున్న తర్వాత వేసుకున్నట్టయితే ఈ semiya payasam చాలా త్వరగా ఉడుకుతుంది. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకుని గరిటెతో ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఈ సగ్గుబియ్యం semiya పాయసాన్ని 20 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ semiya పాయసాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా semiya saggubiyyam payasam బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో తీపికి సరిపడా పంచదార వేసుకోవాలి. ఒక కప్పు దాకా పంచదార వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా ఈ semiya saggubiyyam పాయసంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా నెయ్యిలో వేగించుకున్న జీడిపప్పు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ semiya saggubiyyam payasam చల్లారిన తర్వాత మూత పెట్టి ఈ గిన్నెను ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు ఉంచిన తర్వాత తిన్నట్టయితే చల్ల చల్లని ఎంతో టేస్టీగా ఉండే semiya saggubiyyam payasam రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసినట్టయితే ఎప్పుడు చేసినా కూడా ఈ semiya saggubiyyam payasam ఒకే రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.